రాష్ట్ర కార్మిక ఉపాధి గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి 68వ జన్మదిన వేడుకలను స్థానిక వివేక్ వెంకటస్వామి విగ్రహం వద్ద ఐఎన్టీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు నీరటి శంకర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నీరటి శంకర్ మాట్లాడుతూ గడ్డం వివేక్ వెంకటస్వామి తెలంగాణ ఉద్యమకారులుగా తన తండ్రి ఆశయ సాధన కోసం రాజకీయాలలో చురుకైన నాయకునిగా ఎదిగి విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అట్టడుగు వర్గాలకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేశారని అన్నారు. మంత్రి వివేక్ రానున్న రోజులలో ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, రాజకీయాలలో ఉన్నత పదవులను అధిరోహించాలని కొనియాడారు.
డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి గారి 68వ జన్మదిన సందర్భంగా స్థానిక సుల్తానాబాద్ పూసాల రోడ్ చౌరస్తాలోని కాకా విగ్రహం వద్ద కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. వివేక్ వెంకటస్వామి గారు తెలంగాణ ఉద్యమకారులుగా, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా, తెలంగాణ రాష్ట్ర పాత్రలో మరియు ఈ పెద్దపల్లి ప్రజలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారి తండ్రి గారు కేంద్ర మంత్రిగా, వీరు పార్లమెంట్ సభ్యులుగా, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పెద్దపల్లి ప్రజలతో ఉన్న అనుబంధాన్ని మేము గుర్తు చేసుకుంటూ వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు మున్ముందు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి ఎల్లవేళ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వివేకానంద.